ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఏటా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి స్టేట్కి శాంక్షన్స్ చేస్తూ ఉంటారు. అది రెగ్యులర్ ప్రాక్టీస్. వాళ్ళు వెసులుబాట్లకు వేరే రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రం నేషనల్ హైవేస్కి జనరల్గా 4 లైన్స్ ఉన్నాయి, 6 లైన్స్ అవుతాయి, 6 లైన్స్ ఉన్నాయి, 8 లైన్స్ అవుతాయి, 2 లైన్స్ ఉన్నాయి, 4 లైన్స్ అవుతాయి. ఈ జనరల్ ప్రక్రియ. దాంట్లో భాగంగా ఈ రోడ్ ప్రాజెక్టులకి 4,600 కోట్లు తీసుకుని వచ్చారంట. సో 6 రైల్వే ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా మేము స్వాగతిస్తాం. దీంతో పాటు మెజారిటీ 90-95% ప్రాజెక్ట్స్ మొన్న శంకుస్థాపన జరిగినాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడే జరిగినాయి అనేది ఒకటి గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇగోండి, ఇది బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ దగ్గర నుంచి, ఇది కూడా పార్లమెంట్లో అన్స్టార్డ్ క్వశ్చన్. మా ఎంపీ అప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మిథున్ గారు, బ్రహ్మానంద రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి అందులో క్లియర్గా మెన్షన్ ఏం చేశారని అంటే, the promotion of bulk drug parks which was considered approved by the scheme steering committee in its meeting 13/11/2022. అంటే approved, already approved in 2022, 3/11/2022. ఇందులో క్లియర్గా మెన్షన్ అయ్యి ఉంది ఆంధ్రప్రదేశ్కి బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్. ఇందులో ఏమని మెన్షన్ అయిందంటే, the grants in aid in creation of common infrastructure facilities, bulk drug park, KP Puram and Kodada of Tondangi Mandal of Kakinada district, erstwhile East Godavari. ఇందులో క్లియర్గా మెన్షన్ అయ్యి ఉంది. దీనికి యనమల రామకృష్ణుడు గారేమో పెట్టడానికి కుదరదు అని చెప్పి ఆయన లేఖ రాశాడు. అంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన లేఖ రాశాడు. ఇదిగోండి, ఇది లేఖ యనమల రామకృష్ణుడు గారు ఇచ్చిన లేఖ ఇది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు మనము ముందర ఉన్న మన ప్రెసిడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక మాట చెప్పడంలో తప్పేం లేదు. గవర్నమెంట్ అంటే it's running body అండి. మనం ఏదైనా సొంతంగా మనం ఏమన్నా సాధించామనుకోండి, నిజంగా వాస్తవాలు మనం అది చెప్పాలి. సాధించాం, గో ఇది నేను సాధించాను, ఇంకో అమరావతికి ఇన్ని వేల కోట్లు తీసుకుని వచ్చాను, గ్రాంట్ ఇంత గ్రాంట్ తీసుకొచ్చాను, అప్పులు కాదు, ఇంత గ్రాంట్ తీసుకొచ్చానని చెప్పాల. ఇప్పుడు సేమ్ ఇదే కర్ణాటకలో ఒక స్టీల్ ఫ్యాక్టరీకి 15,000 కోట్ల రూపాయలు ఒక ఫ్యాక్టరీకి ఇస్తూ రివైవ్ చేశారు. మరి ఇదే మన ఆంధ్రప్రదేశ్ స్టీల్ ప్లాంట్ ఏం అన్యాయం చేసిందండి?
ఏం అన్యాయం చేసిందండి? అది మన సెంటిమెంట్తో, ప్రతి ఆంధ్రుడి యొక్క సెంటిమెంట్తో కూడుకున్న ఈ స్టీల్ ప్లాంట్ కేవలం వైజాగ్ ప్రజల్లో ఒక్కళ్ళదే కాదు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఒక సెంటిమెంట్తో కూడుకున్న ప్రాజెక్ట్ అది. ఏం చేశారనండి స్టీల్ ప్లాంట్కి సంబంధించి? ప్రధానమంత్రి గారు వచ్చారే, మరి ఆయనతో ఒక మాట అయినా చెప్పించారా? ఇగో మేము దీన్ని రివైవ్ చేయడానికి ముందర ఫస్ట్ ప్రైవేటైజ్ చేయకుండా ఉంచుతామని ఒక మాట అయినా చెప్పించారా? దాన్ని రివైవ్ చేస్తూ దానికి ఒక 10,000 కోట్లు, ఒక 15,000 కోట్లు దానికి ఇస్తే ఆ ఇండస్ట్రీ అది బతుకుతుంది కదా. దానికి ఒక క్యాప్టివ్ మైన్స్ ఇస్తే ఆ ఇండస్ట్రీ ఎన్ని వేల కోట్ల రూపాయల లాభాలు ఆర్జించవచ్చండి. మరి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో మైనారిటీ గవర్నమెంట్ మర్చిపోబాకండి. బీజేపీకి నంబర్ షార్ట్ ఫాల్ అయితే ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క మద్దతుతో అక్కడ కేంద్ర ప్రభుత్వం నిలబడింది. మరి అది నిలబడినప్పుడు ఒక ప్రత్యేక హోదా డిమాండ్ చేయాలి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకుండా అడ్డుకోవాలి, దానికి ఒక స్పెషల్ ప్యాకేజీని తీసుకుని వచ్చి దాన్ని రివైవ్ చేయాలి. ఇలాంటివి చేయకోకుండా అసలు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నారు.
కింద పెట్టండి సార్, కింద పెట్టి.
ఇది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, గమనించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా.